పెద్దాయన ఇక యుద్ధానికి మేము సంసిద్ధం పెద్దాయన కడుపులోన పెట్టుకొని చూస్తాడు పెద్దాయన ప్రతి ఇంట్లో పండగలే తెస్తాడు పెద్దాయనూరు కంటి రెప్పా కాపాడ కదిలినా స్వార్థ సేవ తప్ప ఇంటేది కోరుకోవు నువ్వు ఎదురులేని ప్రజానేతబు సమరాన దూకినాడు వరద రాజులన్నా ఈ సైన్యం అవుతామెండా ఉంది వరద రాజులన్నోగుతాది వరద రాజులూరు పొద్దు పడుపు నువ్వే పెద్దాయన ఇక యుద్ధానికి మేము సంసిద్ధం పెద్దాయన మనల కడుపులోన పెట్టుకొని చూస్తాడు పెద్దాయన ప్రతి ఇంట్లో పండగలే తెస్తాడు పెద్దాయన రాజ్యము దోపిడి సామ్రాజ్యము కూల్చేందుకు కదిలే నంద్యాల సింగము జనమే తన ప్రాణమై పొద్దు టూరు చేస్తున్నడు చూడు అన్న ధర్మ యుద్ధము అన్న పేదోడి పల్లెంలో పట్టడు అన్నం శత్రువైనా పెడతాడు గుండె నిండా దండం అనే జనర వరదరాజు రాజులన్నా నాండ ఉంది వరదరాజులన్నా జయేరి మోగుతాది వరద రాజులన్నా మా పొద్దుటూరు పద్దు పడుపు నువ్వే పెద్దాయన ఇక యుద్ధానికి మేము సంసిద్ధం పెద్దాయన రా నిప్పుల కొలిమేనురా పెద్దాయన అంటే చైతన్య పడికిని అంటే చైతన్య పడికిని నమ్మిన తన జనమును అన్నై కాస్తాడురా పల్లెకు మన ఇల్లుకు challani jaadu పల్ల కుమర మనసే పువుల తోట చేసి యువకులకు ఉద్యోగాలు రావ్ ఈ రాష్ట్రము తిరోగమ దిశగా పోతొందని ఒకే ఒక నిక్షేమంతో ఈనాడు దాదాపు రెండు వందల మంది యువకులు తమ బంధు బిందు బంధుమిత్రులతో ఈ రోజు తెలుగుదేశం పార్టీలో పెద్ద ఆయన పెద్దలు శ్రీ వర్ధన వర్ధనారెడ్డి గారి మీద అభిమానంతో తెలుగుదేశంలో పార్టీలో చేరి తెలుగుదేశం విజయాన్ని కృషి చేస్తాం పొద్దుటంలో తెలుగుదేశం జెండా ఎగురేస్తామని ఒకే ఒక దృఢ నిషయంతో ఈ రోజు పార్టీలో చేరుతున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నేను స్వాగతం మలుగుతున్నాను ప్రతి ఒక్కరు కూడా పార్టీలో చేరి పార్టీ విజయాన్ని కృషి చేయాలా తప్పకుండా మీ శ్రమకు గుర్తింపు ఉంటుంది పెద్ద ఆయన కూడా మిమ్మల్ని గుర్తు పెట్టుకొని మీరు ఎవరైతే ఈ పార్టీ విజయాన్ని కృషి చేసినా వాళ్ళందరికీ పార్టీలో చేరిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున అందరికీ కూడా ఆయన గుర్తు పెట్టుకొని భవిష్యత్తులో ఎటువంటి సహాయ సహకారాలు కూడా ఎటువంటి సహాయ సహకారాలు అందజేస్తారని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను ముప్పై వార్డుకి సంబంధించిన వైసీపీ నాయకులు కృష్ణారెడ్డి వాసు ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరడం చాలా సంతోషదగ్గ విషయం మమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానించి ఇక్కడ పార్టీ కండవా కప్పుకోవడం వాళ్ళు పార్టీలో చేరడం కూడా చాలా సంతోషం పార్టీ ఎప్పుడు కూడా వాళ్ళను ఎల్లవెల్లలా గౌరవిస్తుంది వాళ్ళను కూడా ఇంకా పై స్థాయికి తీసుకునే విధంగా మేమందరం వాళ్లకు అన్నదండలుగా ఉంటాం ప్రతి ఒక్కరూ తెలుగుదేశం పార్టీకి కష్టపడి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గౌరవనీయులు పెద్దలు నంద్యాల వరదల రెడ్డి గారిని తప్పకుండా గెలిపించాలని మీరంతా కృషి బాగా చేయాలని చెప్పేసి మీకు అందరికీ తెలియజేస్తున్నాం ఇప్పుడు పార్టీ బలోపేతమయ్యే దాంట్లో భాగంగా ఇక్కడ ఒక ముప్పై మంది కార్యకర్తలు పార్టీలో జరిగే సందర్భంగా మేము ఇక్కడికి రావడం జరిగింది ప్రజలందరూ అప్రమత్తమయ్యి తెలుగుదేశం పార్టీ ఓటు వేసి గెలిపిస్తేనే తప్పక రాష్ట్రము బాగుపడదు మన పొద్దుటూరు బాగుపడదు దయచేసి అందరూ కూడా ఈరోజు మరి పదమూడవ తేదీ మే ఎన్ని పదమూడవ తేదీ ఎన్నికలు జరుగుతున్నాయి ఆ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి అఖండ మెజారిటీని సాధించి పెట్టి రాష్ట్ర ప్రభుత్వంలో మనం మనము తెలుగుదేశం పార్టీ ప్రొద్దుటూరులో గెలిచి రాష్ట్ర ముఖ్యమంత్రిని ఎన్నుకునే దానికి అందరూ అవకాశం వేయాల్సిందిగా కోరుకుంటూ మరి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఎల్లుండి చంద్రబాబు నాయుడు గారు మన పొద్దుటూరుకి వస్తున్నారు ఆయన చాలా రోజుల తర్వాత మన పొద్దుటూరు పట్టడానికి వస్తున్నారు కాబట్టి పది గంటలకు కరెక్ట్ పుట్టపొరి సర్కిల్ ఉదయం పది గంటలకు పుట్టకరి పుట్టపరి సర్కిల్లో తొమ్మిదిన్నర గంటలకు పది గంటలకు మధ్యన ఆయన మీటింగ్ ఉంటుంది దయచేసి ప్రతి ఒక్కరూ ఈ ఈ జగన్మోహన్ రెడ్డి గారిని ఈ ఎమ్మెల్యేని పడగొట్టాలనుకునే ప్రతి ఒక్కరూ ఆ కు రావాల ఆ మీటింగ్ ద్వారానే మనకు ప్రొద్దుటూరులో ఎన్నిక ఎవరిని గెలిపిస్తారనేది తెలుస్తుంది కాబట్టి దయచేసి ప్రజలందరూ కూడా తొమ్మిదిన్నర పది గంటలకు పుట్టపడ్డ సరికి వచ్చి చంద్రబాబు నాయుడు గారి మీటింగ్ జయప్రదం చేసి ప్రొద్దుటూరులో తెలుగుదేశం పార్టీ జెండాను ఎగరవేస్తామని ఆయనకు ఒక హామీని మనం ఇచ్చేదానికోసం మనం అందరూ ఒక సమావేశం కావాల్సిందిగా కోరుకుంటూ మరి ఈరోజు పార్టీలో చేరే వాళ్ళు కృష్ణారెడ్డి ఆ పేరు నా రామనా మా పార్క్ లో ఇక్కడికి రండి